తట్టేసరికి వేరెవరో తీశారు. నేను నవీన్ నాన్నగారిని అన్నారు. ఆయన ఇక్కడ ఉండటం లేదు, ఎక్కడుంటారో తెలియదన్నారు. పక్కింటి అమ్మాయి ఆఫీస్ అడ్రస్ ఇస్తే వెతుక్కుంటూ వెళ్ళారు. కొడుకు తండ్రిని చూడగానే ఆనందంతో హత్తుకున్నాడు. ఆయన కళ్ళల్లో నీళ్లు. నాన్న, ఒరే బాబు, ఒక్కసారి ఇంటికి రారా అని కొడుకుని పిలిచారు. లేదు నాన్న, నేను చాలా బిజీగా ఉన్నాను, టైం లేదన్నాడు. సరేరా, అయితే నేను వెళ్తాను అని తన గ్రామానికి వచ్చేశారు. కొద్ది రోజులు గడిచాక ఇదేంటి నాన్నను బాధ పెట్టాను అని గ్రామానికి వెళ్ళి ఇంటి తలుపు తట్టాడు. మీ నాన్నగారు ఇక్కడ ఉండటం లేదు అని అడ్రస్ చెప్పాడు ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి. ఆ ప్రదేశాన్ని చూసి తనకు చాలా బాధ అనిపించింది. ఊరి చివర చిన్న పాకలో ఉన్నారు. ఏంటి నాన్న ఇది, ఏమైంది ఇక్కడ ఇలా అని అడిగాడు. ఏం లేదురా, నీ చదువు కోసం, తర్వాత నువ్వు కారు కావాలంటే లోన్ పెట్టాను, అప్పు పెరిగిపోయింది, ఇల్లు అమ్మవలసి వచ్చింది. అదేంటి నాన్న, ఒక్క మాట నాతో అనాలి కదా అని ఏడ్చాడు. చూడు నాన్న, నువ్వు నీ పని ఒత్తిడితో బిజీగా ఉన్నావు, ఈ భారాన్ని నీపై పెట్టదలుచుకోలేదు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఒరే, నువ్వు ఒక్క మాట గుర్తుంచుకో, పిల్లల విజయం వెనుక అమ్మా నాన్నలున్నారన్న విషయం మరవకు. వయసు మీరాక వాళ్ళు కోరుకునేది డబ్బు కాదు, పిల్లలు తమతో గడిపే సమయాన్నే. నన్ను క్షమించు నాన్న, నిజంగా నా బాధ్యతను మర్చిపోయాను అని తండ్రి పాదాల చెంత కూలిపోయాడు.